మా ఊర్లో కొండమీద శివాలయం అండి. నేను గుడికి వెళ్ళాక దాదాపు 18 సంవత్సరాలు అవుతుంది. మా వారు మాలేసినప్పుడు వెళ్ళానండి. ఇప్పుడు మళ్ళీ మా కొడుకు స్వామి మాలేసినప్పుడు ఆ నాయన దర్శన భాగ్యాన్ని అయితే కలిగించాడండి. నేను మెట్లు ఎక్కలేనేమో అనుకుంటా ఉంటాను, కానీ అడిగి పోయిన తర్వాత ఎక్కే శక్తిని ఆయనే ఇస్తాడు. ఆయన దర్శన భాగ్యం ఎప్పుడు కలిగిస్తాడో అప్పుడే మనకు దర్శనం అవుద్దండి. మనం అనుకున్నంత మాత్రాన ఎక్కడికి పోలేము, ఏది చూడలేము, ఏదైనా అంతే. మా కొడుకు స్వామి నేను శబరిమల గుడి అదే ఇరుముడు కట్టుకొని వెళ్తున్నాడు కదా అని చెప్పేసి అందుకని వెళ్ళాము. అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాము. కానీ పక్కనే ఉంటుంది కాబట్టి ఈ శివాలయం కూడా చూద్దామని చెప్పేసి వచ్చాము. చూసాము, దర్శనం చేసుకున్నాము. లోపల గుడి కూడా కొంచెం మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను. ఇదైతే కొండ సగం దూరం ఎక్కిన తర్వాత మీకు ఊరు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి కొంచెం వీడియో తీశానండి. చాలా బాగుంటుందండి మా ఊరు అక్కడి నుంచి చూస్తే. ఇంకా నైట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇలా ఉందండి మా ఊరు శివాలయం. లోపల కూడా కొంచెం చూశాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి.
లోపల ఎవరు లేరా?
చూడు
అటుకున్నా పోదాం పై.
ఎప్పుడు ఇప్పుడు పెట్టను,
నంది కూడా
దండం పెట్టుకున్నారు అట్లా. ఇక్కడ ఎక్కారు మొన్న ఎవరో
ఎక్కుతారు కదా, ఏముంది దొరువులో భయపడతారు. వీడియో తీసుకోవచ్చు అని అడిగితే పూజారి తీసుకోమన్నాడండి. ఈయనైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మా వారైతే అడుగుతున్నాడు వీడియో తీసుకోవచ్చు అని చెప్పేసి.
తీసుకోవచ్చా వీడియో? దేవుని తీసుకోవచ్చా? తీసుకుందరా?
మా వారికి ఫోన్ వచ్చేసరికి డిస్టర్బెన్స్ అయిందండి, అందుకని వాయిస్ కట్ చేసి మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. శివలింగానికి ఎదురుగా ఉండే నందీశ్వరుడు అండి. పక్కనే వినాయకుడు ఉంటాడు. తర్వాత గుళ్ళో చూపిద్దామంటే మీకు కూడా దర్శనం చేద్దామని చెప్పేసి చూసి ఒకసారి మీరు కూడా ఓం నమ శివాయ అనుకోండి. ఈ కనిపించే గుడి కనకదుర్గమ్మ వారి గుడి అండి. దొరువులో ఉంటుంది. ఈ నీళ్ళు అయితే మాత్రం దొరువులో నీళ్లు బాగా పాచిపెట్టిపోయినాయి. ఈ నీళ్ళు వాడకానికి అయితే ఎవరు తీసుకెళ్లరు. అక్కడి నుంచి సప్టా ఉంటుందండి ఇలా అమ్మవారి గుడికి పోవడానికి లోపలికి. ఇదండి అమ్మవారి గుడి.